Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈరోజు మనము ఈ వీడియోలో చూసుకున్నట్లయితే విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. డిఎస్సి లెవెల్లో ఉండేటట్లు ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయండి. సో మీరు ఫస్ట్ నుంచి వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేసి మీకు అన్ని సబ్జెక్టులకు సంబంధించి క్వశ్చన్స్ అయితే రోజు అప్లోడ్ అవుతున్నాయి. ఒకసారి అయితే ప్రాక్టీస్ అయితే చేసుకోండి. సో విద్యా దృక్పథాలకు సంబంధించి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము. వేద విద్య అనుసరించి క్రింది వాటిలో సరి అయింది. ఆప్షన్స్ వచ్చేసి ఫస్ట్ వేద విద్య ఉపనయనంతో ప్రారంభమవుతుంది. ఆప్షన్ బి ఉపనయనం జరిగిన వారిని ద్విజులు అంటారు. ఆప్షన్ సి పరవిద్యాశీలకు ఉండేది. ఆప్షన్ డి సమవర్తనతో వేద విద్య పూర్తి అవుతుంది. ఆప్షన్ ఈ వచ్చేసి ఈ విద్యలో పని ప్రాముఖ్యత ఉండేది అనేసి ఇచ్చారండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సరి అయినవి ఏంటివి అనేసి అడుగుతున్నారండి. సో సరి అయినవి ఏవండి దీంట్లో మనకు వేద విద్య వచ్చేసి ఉపనయనంతోనే ప్రారంభమవుతుంది. అలాగే ఉపనయనం జరిగిన వారిని వచ్చేసి మనము ద్విజులు అనేసి చెప్తామండి. నెక్స్ట్ సమవర్తంతో వేద విద్య అనేది మనకు పూర్తయితే అవుతుంది. సో ఇది వచ్చేసి మనకు వేద విద్యకు సంబంధించిందండి. సో కరెక్ట్ వచ్చేసి మనకు ఏ అలాగే బి డి ఇవన్నీ కూడా కరెక్టే. సో ఆప్షన్ టూ వచ్చేసి రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ క్వశ్చను, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రకారము బోధకులు అభ్యసనాన్ని ఈ విధంగా జరపాలి అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో ఫస్ట్ది స్థానిక జ్ఞానానికి ప్రాముఖ్యతనివ్వాలి. ఆప్షన్ బి మాతృభాషలో అభ్యాసనం జరపాలి. నెక్స్ట్ వయసుకు తగినట్లుగా అభ్యాసనం ఉండాలి. ఆప్షన్ డి జ్ఞాన నిర్మాణానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఆప్షన్ ఈ ప్రాజెక్టు పరిశీలనలకు ప్రాముఖ్యతనివ్వాలి అనేసి ఇచ్చారండి. సో ఇక్కడ ఇచ్చినటువంటి అన్ని ఆప్షన్స్ కూడా మనకు కరెక్టేనండి. ఇచ్చినటువంటి అన్ని ఆప్షన్స్ కూడా కరెక్టే. దేనికి సంబంధించి మనకు జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రకారం చూసుకున్నట్లయితే స్థానిక జ్ఞానానికి ప్రాముఖ్యతనివ్వాలండి. అలాగే మాతృభాషలోనే అభ్యాసనం అనేది కంపల్సరీగా జరగాలన్నమాట. అలాగే వయసుకు తగినట్లుగా కూడా అభ్యాసనం ఇవ్వాలి. జ్ఞాన నిర్మాణానికి కూడా ప్రాముఖ్యతనివ్వాలి. అలాగే మనకు ఇక్కడ అభ్యాసనంలో వచ్చేసి ప్రాజెక్టులు, పరిశీలనలు వీటికి కూడా ప్రాముఖ్యతనైతే కంపల్సరీగా ఇవ్వాలండి. సో ఆప్షన్ ఫోర్ వచ్చేసి మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ కిన్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరి అయిన జతను గుర్తించండి అనేసి ఇచ్చారండి. మనకు డిస్ఫేసియా, డిస్లెక్సియా, డిస్గ్రాఫియా, డిస్కాలిక్యులియా అనేసి ఇచ్చారు. సో మీకు అందరికీ తెలిసిందే కదా అండి, డిస్కాలిక్యులియా అంటే గణిత వైకల్యము. నెక్స్ట్ డిస్గ్రాఫియా, డిస్గ్రాఫియా అంటే ఏంటండి? లేఖన వైకల్యము. డిస్లెక్సియా అండి, డిస్లెక్సియా అంటే మనకు చదవటంలో ఇబ్బంది, అంటే పఠన వైకల్యము. డిస్ఫేసియా అంటే మనకు మాట్లాడేటప్పుడు ఇబ్బంది అనమాట. సో దాన్ని ఏమంటాము? భాషణ వైకల్యం అనేసి చెప్తామండి. సో మనకు ఫస్ట్ దానికి వచ్చేసి బి అండి, నెక్స్ట్ సెకండ్ వన్కి వచ్చేసి ఏ, కాబట్టి ఆప్షన్ టూ రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చను, సర్వశిక్ష అభియాన్కు సంబంధించి సరికానిది ఏది అనేసి అడుగుతున్నారు. ఆప్షన్స్ ఫస్ట్ది, ఈ పథకం లక్ష్యము రెండు వేల పది నాటికి పద్నాలుగు సంవత్సరాలు ఉన్న వారందరికీ విద్య సాధించటం. ఆప్షన్ బి, ఈ పథకం ని నినాదం వచ్చేసి అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. ఆప్షన్ సి, ఈ పథకం సూక్తి వచ్చేసి మీరు చెప్పే పద్ధతిలో నాకు అర్థం కావడం లేదు, అర్థమయ్యే పద్ధతిలో మీరు చెప్పలేరు అనేసి ఇచ్చారు. ఆప్షన్ డి, ఈ పథకం ప్రాథమిక పాఠశాలకు మాత్రమే వర్తిస్తుంది అనేసి ఇచ్చారండి. సో సరికానిది అడుగుతున్నారండి. సో కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనకు ఈ పథకం లక్ష్యం ఏంటంటే రెండు వేల పది నాటికి పద్నాలుగు సంవత్సరాలు ఉన్న వారందరికీ కూడా విద్యనైతే సాధించాలండి. సో ఈ పథకం యొక్క నినాదం వచ్చేసి మనకు అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. సో ఇది ఇక్కడ చూసుకున్నట్లయితే సి అనేది లేదు. డి వచ్చేసి ఈ పథకం ప్రాథమిక పాఠశాలకు మాత్రమే వర్తిస్తుంది అనేసి ఇచ్చారండి. ప్రాథమిక పాఠశాల అనే కాదు కానీ ప్రతి ఒక్క పాఠశాల విద్యకు సంబంధించి ప్రతి ఒక్క దానికి కూడా ఇది వర్తిస్తుందండి. కాబట్టి ఇది కూడా మనకు సరి అయినది కాదు. సో ఏబి సరి అయింది, సిడి సరికావండి. సో ఆప్షన్ వన్ వచ్చేసి కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చను, ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తనా నియమాలు అనుసరించి సరి అయినవి ఏవి అనేసి అడుగుతున్నారు. ఫస్ట్ చూసుకుంటే ప్రవర్తనా నియమావళి యొక్క ముఖ్య ఉద్దేశం ఆ వృత్తిలో రాణించటము. సెకండ్ది, తొలిసారి ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళిని వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యునెస్కోలో రూపొందించడం అయితే జరిగిందండి. నెక్స్ట్ సి, మన దేశంలో ఉపాధ్యాయులకు ప్రవర్తనా నియమావళి అవసరం అని గుర్తించింది ఎవరు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎన్ఈపిఈ. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఎన్సీఈఆర్టీ ఉపాధ్యాయ ప్రవర్తనా నియమావళిని రూపొందించింది అనేసి ఇచ్చారు. ఆప్షన్ ఈ, ఉపాధ్యాయ ప్రవర్తనా నియమాలలో మనకు ముప్పై అంశాలు ఉంటాయి అనేసి ఇచ్చారు.
సో ఈ క్వశ్చన్ వచ్చేసి మనకు ఉపాధ్యాయ సాధికారత ఉంది కదా, ఆ టాపిక్కి సంబంధించిందండి. సో సరి అయినవి ఏవి అనేసి అడుగుతున్నారు. సో వీటిల్లో సరైనవి చూసుకుంటే మనకు ప్రవర్తన నియమావళి యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఆ వృత్తిలో రాణించడం అండి. సో ఇది మనకు కరెక్టే. నెక్స్ట్ ఈ తొలిసారిగా ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళిని వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యునెస్కోలో రూపొందించడం జరిగింది. ఇది కూడా మనకు కరెక్టేనండి. నెక్స్ట్ అలాగే మన దేశంలో ఉపాధ్యాయులకు ప్రవర్తన నియమావళి అవసరం అని కంపల్సరీ అని గుర్తించింది ఎవరు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎన్ఈపి ఎన్పిఈ అండి, ఎన్పిఈ గుర్తించిందనమాట. నెక్స్ట్ ఇక్కడ డి అనేది రాంగ్ అండి. మనకు పంతొమ్మిది వందల తొంభై ఏడులోనండి, పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చేసి ఎన్సీఈఆర్టీ ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళిని అయితే రూపొందించిందనమాట. ఇక్కడ తొంభై ఎనిమిది అని రాశారు కదా, పంతొమ్మిది వందల తొంభై ఏడులోనండి మనకు ఎన్సీఈఆర్టీ ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళిని అయితే రూపొందించింది. నెక్స్ట్ ఈ ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళిలో చూసుకున్నట్లయితే మొత్తం ముప్పై అంశాలు అయితే ఉంటాయండి. సో ఇది కూడా కరెక్టే. మనకు కరెక్ట్ కానిది వచ్చేసి డి ఒక్కటేనండి. సో ఇక్కడ ఇచ్చినటువంటి వాటిల్లో అన్నిట్లో డి ఉందన్నమాట, లేనిది వచ్చేసి ఆప్షన్ త్రీ అండి. సో ఆప్షన్ త్రీ వచ్చేసి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ విద్యా కమిషన్ నివేదిక ఆధారంగా సరియైన జతలను గుర్తించండి అనేసి ఇచ్చారండి. జాతీయ విద్యా అభివృద్ధి, నెక్స్ట్ నూతన వెలుగులోకి మానవ సమాజం, భారం లేని అభ్యాసనం, విద్యారంగంలో సవాళ్ళు భవిష్యత్తు అనేసి ఇచ్చారండి. సో కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే జాతీయ విద్యాభివృద్ధికి సంబంధించి కొఠారి కమిషన్ అండి. నూతన వెలుగులోకి మానవ సమాజం వచ్చేసి రామ్మూర్తి కమిషన్. నెక్స్ట్ భారం లేని అభ్యాసనం వచ్చేసి యశ్పాల్ కమిటీ. నెక్స్ట్ విద్యారంగాలలో సవాళ్ళు భవిష్యత్తు వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎన్పిఈకి సంబంధించిందండి. సో ఇక్కడ వచ్చేసి మనకు కరెక్ట్ ఆన్సర్ దేనికి అదే కాబట్టి వన్కి ఏ, టూకి బి, త్రీకి సి, ఫోర్కి డి. సో ఆప్షన్ టూ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చను, విద్యా హక్కు చట్టం అనుసరించి స్థానిక ప్రభుత్వం యొక్క విధి కానిది ఏది అనేసి అడుగుతున్నారు. ఆప్షన్స్లో ఫస్ట్ది ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల రికార్డు నిర్వహణ అనేసి ఇచ్చారండి. సో ఇది స్థానిక ప్రభుత్వమే చేస్తుందన్నమాట. సో నెక్స్ట్ బడి బయట పిల్లలను పాఠశాలలో చేర్పించడం కూడా మనకు స్థానిక ప్రభుత్వం చేయాల్సిందే. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక రూపకల్పన వచ్చేసి మనకు పాఠశాల చేస్తుంది కానీ స్థానిక ప్రభుత్వం అనేది చెయ్యదు. నెక్స్ట్ పాఠశాల విద్యా క్యాలెండర్ను కూడా రూపొందిస్తుందండి. అలాగే ప్రతికూల పిల్లలకు వివక్షత లేకుండా చూపడం అనేది చెయ్యదు. సో పాఠశాలను అయితే పర్యవేక్షణ చేస్తుంది, అలాగే ఉపాధ్యాయ నియామకాలను కూడా చేస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ నియామకాలను కూడా మనకు స్థానిక ప్రభుత్వం ఏం చేయదండి, స్థానికంగా ఉండేటటువంటి ప్రభుత్వం చేయదు, రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఇది కూడా లేదండి. సో ఆప్షన్ ఫోర్ వచ్చేసి రైట్ ఆన్సర్. సో విద్యా హక్కు చట్టాన్ని అనుసరించి మనకు స్థానిక ప్రభుత్వం ఏమేం చేస్తుంది అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లల యొక్క రికార్డు నిర్వహణను చూస్తుందండి. అలాగే బడి బయట పిల్లలను పాఠశాలలో చేర్పించడము, విద్యా క్యాలెండర్ను రూపొందించడము, అలాగే పాఠశాలను పర్యవేక్షణ చేయడం, ఇవన్నీ కూడా స్థానిక ప్రభుత్వం అయితే చేస్తుందన్నమాట. ఈ మూడు చేయదు కాబట్టి answer option four. Next question, క్రింది వాటిని కాలక్రమంగా గుర్తించండి అనేసి ఇచ్చారండి. N C E R T, I A S E, N C T E, R I E, next M R C, DIET అనేసి ఇచ్చారు. సో ఇవి చూసుకుంటే మనకు కాలక్రమం వచ్చేసి ఆప్షన్ త్రీ అండి. ఎన్సీఈఆర్టీ అంటే మనకు ఇవి అబ్రివేషన్స్ కూడా కంపల్సరీగా నేర్చుకోవాలండి. సో ఎన్సీఈఆర్టీ అంటే నేషనల్, ఎన్సీఈఆర్టీ చూసుకుంటే National Council of Education Research and Training. Next I A S E అంటే వచ్చేసి మనకు institute Institute of Advanced Study in Education. Next N C T E అంటే National Council for Teacher Education. R I E అంటే మనకు Regional Institute of Education. Next M R C అంటే Material Resource Centre. Next DIET వచ్చేసి మనకు District Institute of Education and Training అండి. సో ఈ వీటికి అబ్రివేషన్స్ కూడా మనల్ని అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు. సో కంపల్సరీగా గుర్తయితే పెట్టుకోండి. సో ఇవి వచ్చేసి మనకు ఫస్ట్ వచ్చేసి ఎన్సీఈఆర్టీ అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆర్ఐఈ, తర్వాత ఎన్సిటిఈ, నెక్స్ట్ ఐఏఎస్సి, ఎఫ్ వచ్చేసి డైట్, తర్వాత ఎంఆర్సి అండి. ఎన్సీఈఆర్టీ అంటే National Council of Education Research and Training అండి. ఐఏఎస్సి అంటే ఏం చెప్పాను? Institute of Advanced Study in Education. Next N C T E అంటే National Council for Teacher Education. R I E వచ్చేసి రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అండి. డైట్ చూసుకున్నట్లయితే మనకు District Institute of Education Training. M R C అంటే మనకు మెటీరియల్ రీసోర్స్ సెంటర్ అండి. సో ఇవి వచ్చేసి మనకు విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.